డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో అంకమ్మ తల్లి బుల్స్ కరేడు వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. కోర్టులోకి రావద్దు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత రెండో రౌండ్లో నాలుగు సెకండ్లు వెనుకంజలో. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జతతో సమానంగా కొనసాగుతున్నారు. అంకమ్మ తల్లి బుల్స్ కరేడు వారి జత ప్రదర్శన రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో చెప్పమంటారా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆ, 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 దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. మూడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. అంకమ్మ తల్లి బుల్స్ కరేడు వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. చిట్ట చివరి జత తర్వాత విజేతలకు బహుమతులు వివరించబడతాయి. ఆ, ఆ, ఆ. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండు సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. ఎనిమిదో రౌండ్ దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. ఆ, ఆ, ఆ.
మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. తొమ్మిదవ రౌండ్లో పోరాటం చేయాలా మీరు? మొదటి ఐదు నిమిషంలో ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత చెప్పమంటారా, నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు మొదటి స్థానానికి. ఆరు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు మొదటి స్థానానికి. పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? సమానంగా కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకంజలో. నీకు కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. సమయం ఒక నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే, యాభై సెకండ్లు మాత్రమే, యాభై సెకండ్లు.
ఏంది దీని అమ్మ గబ్బు కొత్త తలకాయ. ఏ దాని చేతులు.